శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ ఎప్పుడు కూడా ఒక్క విషయం చెప్తాను, గుర్తుంచుకోమ్మా. ఈరోజు గురువాకును నువ్వు విని తీరాల్సిందే. ఈ లక్కీ ఛాన్స్ ఎట్టి పరిస్థితులు కూడా వదులుకోవద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఎలా అయినా సరే నువ్వు ఈరోజు ఈ గురువాకును వినాల్సిందే. ఎట్టి పరిస్థితులు కూడా వదులుకోకు. వదులుకున్నావా ఇంతకన్నా లక్కీ ఛాన్స్ నీకు ఇంకొకటి రాదమ్మా. నీ బాబా చెప్పినట్లుగా నువ్వు విన్నావంటే నీ జీవితం సంతోషంగా ఉంటుంది. నీ జీవితం బాగుండాలంటే నీ సాయి తండ్రి చెప్పిన మార్గంలో నడవు. తప్పకుండా నీ జీవితం బాగుంటుంది తల్లి. ఇక ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలు, కష్టాలు, సమస్యలు అసలు ఎవరితో చెప్పుకోవాలో తెలియక, ఎవరితో చెప్పుకుంటే ఏమనుకుంటారేమో, లేదా ఎవరికైనా చెప్పుకుంటే నా తప్పు చేసి మాట్లాడతారో లేదో, అందరితో చెప్తారేమో అని చెప్పి నువ్వు భయపడుతూ ఉన్నావు కదా. అసలు ఎవరికి చెప్పుకోవాలో తెలియక కుమిలిపోతున్నావు కదా బిడ్డ. బాధపడకు. నీ కష్ట నష్టాలన్నీ కూడా నాతో పంచుకో. అన్నీ నేను వింటాను. ఇతరులతో నీ కష్టాలు చెప్పుకోవడం వల్ల వాళ్ళు సంతోషిస్తారు తప్పితే నీకు ఎలాంటి సహాయం చేయరు. కాబట్టి బిడ్డ, నీకు ఏ సమస్య వచ్చినా సరే నువ్వు కేవలం నాతో మాత్రమే చెప్పు. అప్పుడే కదా నీకు మంచి పరిష్కారం అనేది దొరుకుతుంది. ముందు నువ్వు నన్ను నమ్ము తల్లి. తర్వాత నువ్వు బాధపడే సమస్య నుంచి నీకు ఉపశమనం కలుగుతుంది. అది నేను కలిగిస్తానమ్మా. నువ్వు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, ఎంత పెద్ద ఆపదలో ఉన్నా సరే, నిన్ను బయట వేయడానికి ఒక తండ్రిలా, ఒక స్నేహితుల్లా, నీ శ్రేయోభిలాషలా నేను నీ పక్కనే ఉంటానమ్మా. ఎలా అయినా సరే నిన్ను ఖచ్చితంగా రక్షించుకుంటాను. అసలు ఇప్పుడు నీకన్నా తల్లిదండ్రుల స్థానంలో నిలబడి నిన్ను కాపాడుకుంటున్నాను తల్లి. అలాంటిది నువ్వు అనాథ ఎలా అవుతావు చెప్పు, ఒంటరివి ఎలా అవుతావు చెప్పు. ఆలోచించు, నీకే అర్థమవుతుంది కదమ్మా. అసలు నువ్వు ఏం చేయాలో తెలియని స్థితిలో ఉన్నావు కదా అని నాకు అర్థమవుతుంది. అయినా సరే తల్లి, ఇక నువ్వు నీ సమస్య గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన పని లేదు. ఎందుకంటే అన్నిటినీ కూడా నేను చిక్కు పెడతాను కదా. ఏ మాత్రం కూడా కంగారు పడకు, ధైర్యంగా ఉండమ్మా.
ఇప్పుడు నీ చుట్టూ జరిగే కొన్ని విషయాలు నీకు ఎన్నో పాఠాలు నేర్పుతాయి. కొంతమంది విషయాల్లో నువ్వు కొన్ని నేర్చుకుంటున్నావు కదా. కొంతమందికి ఇవ్వాలి అంటే ఆ నమ్మవు, ఎక్కువగా నమ్మావు. వాళ్ళ నుంచి కూడా నువ్వు ఎన్నో విషయాలు నేర్చుకున్నావు, ఎన్నో గుణపాఠాలు నేర్చుకున్నావు. అవన్నీ నీ జీవితానికి మెట్లుగా ఉపయోగపడతాయి. వాటిని నువ్వు ఒక్కొక్క మెట్టుగా ఎక్కుతూ వెళ్ళావంటే నీ జీవితం ఇంకా బాగుంటుంది. ఇప్పుడు నువ్వు అన్నింటి కూడా సిద్ధంగా ఉన్నావా? సరే, ఒకటి గుర్తుపెట్టుకోమా, ఎప్పుడు కూడా దేనికి కంగారు పడకు, భయపడకు. ఎందుకంటే నీకు ఒక రహస్యం చెప్పనా? అసలు నీలో నీకే తెలియని ఒక శక్తి దాగి ఉంది కాబట్టి నువ్వు బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకో. అప్పుడే కదా నలుగురిలో నీ పట్టుదల పెరుగుతుంది. అర్థమవుతుందా? ఆ సమయంలో నీకు ఒక సందేహం కూడా వస్తుంది. బాబా, నేను ఒక్కదాన్నే కదా, ఒంటరినే కదా, నాకు తోడుగా ఎవరూ సహాయం లేరే, నా అనుకున్న వాళ్ళందరూ నడి రోడ్లో వదిలేశారు బాబా. నేను ఎవరినైతే నమ్మానో వాళ్ళు నన్ను మోసం చేస్తున్నారు తండ్రి. చివరికి నేను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన నా బంధమే, నా కుటుంబ సభ్యులే, నా రక్త సంబంధికులే నన్ను దూరం పెట్టేస్తున్నారు, నన్ను వేరు చేసి మాట్లాడుతున్నారు, నిన్ను వాళ్ళకి ఏమీ కానని చెప్పి నన్ను సెపరేట్ చేసి చూస్తున్నారు కదా బాబా. మరి వాళ్ళందరినీ నేను ఎలా తీసుకోవాలి? నేను చెప్పి అంటున్నావు చూడమ్మా, ఇలా చూడు తల్లి, నా కళ్ళల్లోకి నువ్వు చూడు. ఇప్పుడు నీ బంధం కూడా నేను మోసం చేస్తుందని రక్త సంబంధికులు కూడా దూరం పెట్టారు కదా. నీ తోటి వాళ్ళు, బంధువులు, స్నేహితులు అందరూ కూడా నిన్ను వేరు చేసి మాట్లాడినా సరే నీకు తోడుగా, నీకు పక్కా బలంగా నీ తండ్రి ఎప్పుడూ నీతోనే ఉంటారని నువ్వు మర్చిపోవద్దు తల్లి. నీ సాయి తండ్రి ఎల్లవేళ కూడా నీకు తోడు ఉంటాను. అలానే నీకు తోడు ఉండి నేను రక్షించుకుంటూ ఉంటానమ్మా. నేను నా కంటికి రెప్పలా నిన్ను కాపాడుకుంటాను బిడ్డ. నీ బాబా చెప్పినవి చెప్పినట్లుగా అలానే జరిగి తీరుతాయి. నేను మాటిస్తున్నాను కదా, నేను చెప్పినవి చెప్పినట్లుగా అలాగే జరుగుతాయి. ఎవరు ఉన్నా లేకపోయినా నీ బాబా ఉంటారు తల్లి. ఇవి ఒట్టి మాటలు కాదు, ఇవి సాయి సత్యవాక్కులు, గురువాక్కులు. గురువారం రోజున ఈ సందేశం నువ్వు వినగలిగావంటే నీ జీవితం మారబోతుంది తల్లి. ఇక ఎవరు ఎన్ని అన్నా సరే నువ్వు పట్టించుకోకు. నిన్ను తక్కువ చేసి చూడాలనుకున్న వాళ్ళ ఆటలు సాగనివ్వను తల్లి. ఎవరు నిన్ను ఇంకా ఎంత లోకువ చేసి చూస్తున్నా సరే నువ్వు ఏమీ పట్టించుకోకు. నీ దారిలో నువ్వు వెళ్ళు. ఎవరు నీతో ఎలా మాట్లాడినా మాట్లాడకపోయినా ఏమవుతుందో చెప్పు బిడ్డ. నువ్వు ఏమీ వాళ్ళకేమనలేదు కదా, నువ్వు వీళ్ళకేమీ కూడా అన్యాయం చేయలేదు కదా తల్లి. అందుకే సంతోషంగా ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకు అందించిన సందేశం అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.